మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు నచ్చిన స్కూళ్ళకి మేము వెళ్తున్నాము, వస్తున్నాము. ఇంటి నుంచి స్కూల్కి, స్కూల్ నుంచి ఇంటికి చాలా సేఫ్గా వెళ్తున్నందుకు thank you.
మాకు మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత దూరం ఉన్న స్కూల్లోకైనా మేము ఫ్రీగా బస్సులో వెళ్ళగలుగుతున్నాం, రాగలుగుతున్నాం.
ఇంటి నుంచి స్కూల్కి, స్కూల్ నుంచి ఇంటికి చాలా సేఫ్గా, ఫ్రీగా వెళ్తున్నాము.
ఫ్రీ బస్లో వెళ్తున్నాము, ఫ్రీ బస్లో వస్తున్నాము. మాకు నచ్చిన స్కూల్లో చదువుకుంటున్నాం.
నేను గవర్నమెంట్ స్కూల్లో మ్యాజిక్ బస్ ఎన్జిఓ నుండి వైఎంని మాట్లాడుతున్నానండి. మహాలక్ష్మి పథకం ద్వారా మా లేడీస్కి అందరికీ చాలా వరకు చాలా బెనిఫిషియల్ అయిందండి. మేము వెళ్ళడానికి రావడానికి చాలా సేఫ్గా ఫీల్ అవుతున్నాము.
మాకెంతో ఆడవాళ్ళకి చాలా మేలుగా ఉంది సార్. సార్ ఈ పథకం పెట్టినందుకు రేవంత్ రెడ్డి గారు మా యొక్క ధన్యవాదాలు సార్ మీకు.
Thank you, C M. Thank you, R T C.